ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలా మంది లక్ష్మీదేవి కటాక్షం ఉండాలని, అలాగే మనీ ప్రాబ్లమ్స్ అస్సలు ఉండకూడదని చాలా మంది మన గృహాల్లో అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ప్రపంచం నడిచేదే డబ్బు పైన అని చాలా మంది నమ్ముతూ ఉంటారు. మరి ఆ డబ్బు అంటే ఆ లక్ష్మీదేవి కటాక్షం మనకి ఎప్పుడు ఉండాలి అని అనుకుంటే మనం ఇలా చేయాలి. అది ఇంట్లోనే ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రపంచంలో ఎవరైనా తమ దగ్గర చాలా డబ్బు ఉండాలని కోరుకుంటారు. డబ్బు అనేది ప్రతి ఒక్కరి జీవితంలో మనుగడ సాగించడానికి చాలా ముఖ్యమైనది. ఆహారంతో పాటు డబ్బు కూడా చాలా అవసరమైనది. అయితే కష్టపడి పనిచేసినప్పుడు కావలసినంత డబ్బు పొందగలుగుతాం. ప్రపంచం మొత్తం డబ్బుకు లోకం దాసోహం అని అంటారు. కొంతమంది తమ దగ్గర డబ్బు చాలా ఉండాలని కోరుకుంటారు. ఇక దేశంలో ఇప్పుడు కరోనా మహమ్మారి వల్ల ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో కూడా చాలా మందికి తెలుసు. మరి డబ్బు విలువ ఏంటో తెలుసుకుందాం. అయితే ఇంట్లో కొన్ని వస్తువులు పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం మీ మీద ఉంటుంది. పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం ఇంట్లో నైరుతి దిశగా పెట్టుకుంటే ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. మీ ఇంటి ప్రధాన ముఖద్వారంలో లక్ష్మీ కుబేరులు లేదా స్వస్తిక్ ఫోటోలను అతికించుకోవాలి. ఇలా పెట్టడం వల్ల డబ్బు స్థిరంగా ఉంటుంది. వాస్తు దేవుడి విగ్రహం లేదా ఫోటోను ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి అందరూ సుఖశాంతితో ఉంటారు. ఇక మట్టితో చేసిన నీటి కూజాని ఇంట్లో ఉత్తర దిక్కున ఉంచుకోవాలి. అది కూడా మట్టితో చేసినదై ఉండాలి. మెటల్ ఫిష్ లేదా తాబేలుని ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు. మీకు ఒకవేళ షాప్ లేదా వ్యాపారం ఉంటే మనీ లాకర్ ఉత్తరం వైపు ఉండాలి. దీనివల్ల మీ వ్యాపారం అద్భుతంగా ఉంటుంది. ఇంట్లో కానీ షాప్లో కానీ లైటింగ్ బాగా ఉండేలాగా చూసుకోవాలి. చీపుర్లు, ఇల్లు తుడిచే మాపులు, చెప్పులు, షూస్ వంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లో మెట్ల కింద పెట్టకూడదు. దీనివల్ల పేదరికం సమస్య వస్తుంది. ఇంట్లో గ్యాస్ స్టవ్ ఉత్తర దిశగా పెట్టుకోకూడదు. వాస్తు అనేది చాలా పవర్ఫుల్. వాస్తు చాలా శక్తివంతమైనది. అలాగే లక్ష్మీదేవికి పూజ చేస్తూ ఉండాలి. డబ్బును ఎప్పుడు శుభ్రమైన ప్రదేశంలో పెట్టాలి. పొద్దున్న లేచాక ఇంటి ముందు తలుపులు అస్సలు తెరవకూడదు. ఇంటి వెనుక తలుపులు తీయాలి. ఒకవేళ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఉంటే బయటకు వెళ్ళిపోతుంది. పొద్దున్న లేచాక దేవుడి ఫోటోలు కానీ ఎవరి అరిచేయి వారు చూడడం కానీ చేయాలి. ఇలాంటివి పాటించడం వల్ల డబ్బు మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి వాస్తు అనేది చాలా ముఖ్యమైనది కాబట్టి మన vastu tips ఇవన్నీ సాధారణంగా మనం రెగ్యులర్గా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా చేసే పని కాబట్టి ప్రయత్నించండి. ప్రయత్నించి ఆ మనీ ప్రాబ్లం ఏదైతే ఉందో ఆ లక్ష్మీదేవి కటాక్షం మీకు అనుగ్రహం కలిగేటట్టుగా చేసుకోగలరని, మీకు మీరు నమ్మకాన్ని పెంచుకోవడానికి ప్రయత్నించగలరని కోరుకుంటూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.